देटु देटु का देटु देटु देटु। आ, याद हो ќе биде нешто добро అందరికీ నమస్కారం ఐదవ తేదీ నుంచి మన అనంతపురం ఆర్డీటీ స్టేడియంలో జరగబోయే ఈ దులీప్ ట్రోఫీ క్రికెట్ టోర్నమెంట్స్ గాను ఈరోజు ఈ క్రికెట్ నిర్వాహకులు టికెట్ల పంపిణీ పాసుల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నారు అందరికీ ఉచితంగా పాసులు ఇస్తూ ఉన్నారు అందుకోసం ఈరోజు యూత్ బాగా ఎక్కువ మంది రావడం జరిగింది దానికి కోసం బ్యారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా పోలీస్ శాఖ తరపు నుంచి ప్రాపర్ బందోబస్తు ఏర్పాటు చేస్తాం ఎక్కడ ఈ టికెట్ల పంపిణీలో ఇబ్బంది జరగకుండా ఉండడం కోసం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మేము సజావుగా పూర్తి చేస్తాం ఇందుకోసం దాదాపు యాభై మంది పోలీసులను ఏర్పాటు చేయడం జరిగింది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పాసుల పంపిణీ కార్యక్రమానికి పోలీస్ శాఖ తరపు మ్యాచ్ మొత్తము ఇరవై రెండవ తేదీ వరకు జరుగుతాయి ఒక ప్రతి మ్యాచ్ నాలుగు రోజులు ఉంటుందని అంటున్నారు టెస్ట్ మ్యాచ్ ఇంకా మ్యాచ్ల పూర్తి వివరాలు మాకు అంత ఐడియా లేదు భద్రత పోలీసులు ఇప్పుడు ప్రస్తుతానికి టిక్కెట్లు పాసుల పంపిణీకి యాభై మంది పోలీసులతో ఏర్పాటు చేయడం జరిగింది మళ్ళీ మ్యాచ్లకు మాత్రం ఇంకా కాస్త ఎక్కువగా పిలిచి తగిన రీతిలో భద్రత ఏర్పాటు చేయాలి